పండగలప్పుడు స్పెషల్గా చేసుకునే పూర్ణం బూరెలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా స్వీట్గా ఉండే ఈ పూర్ణం బూరెలు చాలా మందికి చేసుకునేటప్పుడు సరిగ్గా రావు. కానీ నేను చూపిస్తున్నట్లు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేస్తారు. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పుల బియ్యం పోసుకొని నీట్గా కడిగి 4-5 గంటల పాటు నానబెట్టుకొని ఈ విధంగా గ్రైండర్ వేసుకోవాలి. పిండి చూస్తున్నారు కదా, చేత్తో పట్టుకుంటే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పు శనగపప్పు వేసుకొని నీట్గా కడిగి కప్పున్నర వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా మెత్తగా ఉడికించుకొని పప్పును బాగా మెదుపుకొని అదే కప్పుతో ఒక కప్పు తురుముకున్న బెల్లం కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకొని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిలోకి కొంచెం సాల్ట్, కొన్ని వాటర్ వేసుకొని పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకొని రెడీ చేసుకున్న పూర్ణం కూడా పిండిలోకి వేసుకొని పిండి అంతా కవర్ అయ్యేటట్టు చక్కగా రౌండ్ గా ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. చాలా సింపుల్ గా చేయొచ్చు. ఇదే కొలతలతో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి బూరెలు.